Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా పర్లేదు, కానీ గుడ్లు ఒకటి ఉంటే చాలు, ఏదో ఒకటి చేసుకొని తినేసేయచ్చు అని మీలో ఎంతమంది అనుకుంటారు? నేనైతే అలాగే అనుకుంటాను. నోటికి రుచిగా తినాలనిపిస్తే ఎగ్స్లో ఇలా వెల్లుల్లి కారం లాగా వేసుకొని ఒకసారి ట్రై చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. ముందైతే ఒక రోల్ని తీసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది నుంచి పది వరకు మిరియాలని యాడ్ చేసుకొని ఇలా దంచుకోవాలి. మరీ మెత్తగా అయితే దంచుకోవటానికి ఈ రోల్లో కుదరదు, సో కచ్చాపచ్చాగా అయితే సరిపోతుంది. అలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత అందులో పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకోవాలి. ఇరవై వరకు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. కల్లుప్పును కూడా యాడ్ చేసుకోవాలి ఒక టీ స్పూన్ వరకు. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ ఉప్పులో ఉన్నటువంటి వాటర్తో చక్కగా దంచుకోవచ్చు. ఇప్పుడు మొత్తం నలిగిపోతుంది అనమాట. బాగా అయితే గ్రైండ్ అవ్వదు కదా రోట్లో నూరుకున్నప్పుడు, సో కచ్చాపచ్చాగానే అవుతుంది. మరీ కచ్చాపచ్చా కాకుండా కొంచెం ట్రై చేయండి. అలాగే మూడు టీ స్పూన్ల వరకు నేను కారంని యాడ్ చేస్తున్నాను. గుడ్లు ఎన్ని బీట్ చేసుకొని మనం ఫ్రై చేసుకుంటామో దానికి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోవాలి. ఇలాగా దంచుకున్నటువంటి ఈ కారం ముద్దని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా వీడియోలో ఎలా దంచుకున్నాను నేను, అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు గుడ్లని ఆయిల్లో బీట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ముందైతే ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది కదా ఫ్రైకి, సో నేను నాలుగు గుడ్లను తీసుకొని కాచుకున్నాను. ఆ గుడ్లు అలా ఆయిల్లో వేసుకున్న తర్వాత చక్కగా చిన్న మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఒక మాదిరిగా మీడియం సైజులో ముక్కల్ని మనం గరిటెతో కలుపుకుంటే అవి చక్కగా కుక్ అవుతాయి. అయితే ఈ గుడ్లు కాచుకున్నప్పుడు దీంట్లో నేను కొంచెం అంత సాల్ట్ని కూడా యాడ్ చేశాను. తర్వాత మళ్ళీ సాల్ట్ కలవదని చెప్పి. ఎగ్ పీసెస్ అన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిన తర్వాత వాటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకు బాయిల్డ్ ఎగ్ కంటే ఎక్కువ ఎగ్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తినటం అంటే చాలా ఇష్టం. మీకు ఎలా తింటే ఇష్టమో ఎగ్స్ కామెంట్ చేయండి. ఆ తర్వాత ఆయిల్ అనేది కొంచెం మిగిలింది కదా గుడ్డు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఇంకొంచెం ఆయిల్ని వేసుకున్నాను. సరిపడా ఆయిల్ని తాలింపు పెట్టేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. మజ్జిగ కట్ చేసుకున్నటువంటి రెండు పచ్చిమిర్చిని కూడా అందులో వేసుకుంటున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను.
తాలింపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం రోట్లో నూరి పెట్టుకున్నటువంటి కారం ఉంది కదా, ఆ కారంని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు పచ్చివాసన అనేది లేకుండా చక్కగా బాగుంటుంది టేస్ట్. అందుకని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ దంచుకున్నటువంటి ఈ కారము ఆయిల్లో ఫ్రై అవుతుంటే భలే మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఈ ఎగ్ పీసెస్ని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదని చెప్పి కొంచెం లైట్గా యాడ్ చేస్తున్నాను నేను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. కావాలంటే గార్నిష్కి కొత్తిమీరని యాడ్ చేసుకోండి. నేనైతే ఎగ్లో కొత్తిమీర ఎక్కువ వాడను, సో అందుకని చెప్పి ఎగ్ ఫ్రైకి నేను వేయట్లేదు కొత్తిమీరని. ఇలా ఎగ్ ఫ్రై కానీ ఏదైనా రోటి పచ్చడికి చేసుకున్నప్పుడు వేడివేడి అన్నంలో అప్పటికప్పుడు వేసుకొని తినేసే బుద్ధి వేసిద్ది. అంత టే అంత ఇష్టంగా తింటాను నేను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, భలే టేస్టీగా అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.